నెలసరి సమయంలో వచ్చే కడుపు నొప్పి తగ్గడానికి ఆయుర్వేద చిట్కాలు. పీరియడ్ సమయంలో మహిళలకు తరచుగా కడుపు నొప్పి రావడం సహజమే. నెలసరి వచ్చిన తర్వాత నాలుగు రోజుల పాటు స్త్రీలు తీవ్రమైన పొత్తి కడుపు నొప్పిని అనుభవిస్తూ ఇబ్బంది పడతారు. చాలామంది స్త్రీలకు పొత్తి కడుపుతో పాటు నడుం నొప్పి, కాళ్ళ నొప్పి ఉంటుంది. దీనిని పీరియడ్స్ క్రాంప్స్ అని కూడా అంటారు. ఇటువంటి వారు కొన్ని హోమ్ రెమెడీస్ పాటిస్తే విపరీతంగా వచ్చే కడుపు నొప్పి నుంచి ఉపశమనం పొందవచ్చు అని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. స్త్రీలు పీరియడ్స్ సమయంలో నీటిని బాగా ఎక్కువగా తాగాలి. నీటిని తాగడం వల్ల శరీరం హైడ్రేటెడ్గా ఉంటుంది. దీనివల్ల పొత్తి కడుపు నొప్పి కూడా రాకుండా ఉంటుంది. పొత్తి కడుపు నొప్పిని తగ్గించడంలో బెల్లం ఎంతో బాగా పనిచేస్తుంది. చాలామంది ఆడవారికి శరీరంలో రక్త శాతం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఆడవారు అప్పుడప్పుడు కొద్దిగా బెల్లం తినడం వల్ల శరీరానికి బాగా బలం వస్తుంది. ఆడవారికి పీరియడ్ టైంలో రక్తస్రావం వలన శరీరం బలహీనపడుతుంది కాబట్టి బెల్లం తినడం వల్ల శరీరానికి కావాల్సినంత సోడియం, పొటాషియం లాంటి ముఖ్యమైన పోషకాలు అందుతాయి. బెల్లంలో పొత్తి కడుపు నొప్పి తగ్గించడానికి సహాయపడే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా తులసి ఆకులకు ఎంతో ప్రాధాన్యం ఉంది. పీరియడ్స్ టైంలో నొప్పి తగ్గడానికి తులసి ఆకులు ఎంతగానో సహాయపడతాయి. పది తులసి ఆకులను తీసుకొని కప్పు నీటిలో వేసి వేడి చేయాలి. తర్వాత ఆ నీటిని చల్లార్చి త్రాగాలి. ఇలా చేయడం వల్ల పీరియడ్స్ సమయంలో వచ్చే కడుపు నొప్పి తగ్గుతుంది. అలాగే పీరియడ్స్ రావడానికి ముందు బొప్పాయి పండును తింటే చాలా చాలా మంచిది. బొప్పాయి పండులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పొత్తి కడుపు కండరాలను సాధారణ స్థితికి తీసుకొని వస్తాయి. దీని ద్వారా కడుపు నొప్పి సమస్య రాదు. బొప్పాయిలో కాల్షియం, విటమిన్ ఏ, విటమిన్ సితో పాటు ఐరన్ అధికంగా ఉంటుంది కాబట్టి బొప్పాయి పండు తింటే పీరియడ్స్ నొప్పి నుండి ఉపశమనం పొందవచ్చు. అలాగే నెలసరి సమయంలో ఆలు అస్సలు తినకూడదు. వీటిని తినడం వల్ల స్త్రీలకు కాళ్ళ నొప్పులు వస్తాయి. నెలసరి సమయంలో పచ్చళ్ళకు కూడా దూరంగా ఉండడం మంచిది. అలాగే పచ్చడులు తింటే కడుపు ఉబ్బరం సమస్య ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉప్పును తక్కువగా తీసుకోవాలి. మైదాకు దూరంగా ఉండాలి. మైదా తినడం వల్ల మలబద్ధకం, కడుపులో గ్యాస్, అజీర్తి వంటి సమస్యలకు దారితీస్తుంది. అలాగే అల్లం తురుమును కప్పు నీటిలో కలిపి ఐదు నిమిషాల పాటు మరిగించి తర్వాత దాన్ని వడగట్టి కొంచెం నిమ్మరసం మరియు తేనె కలపాలి. పీరియడ్స్ టైంలో ఈ అల్లం రసం తాగడం వల్ల కడుపు నొప్పి, నడుం నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. వీటితో పాటు తాజా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు తీసుకోవాలి. ఫైబర్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి. అవగాడో, పీనట్ బటర్, శనగలు, అరటి పండ్లు ఎక్కువగా తీసుకోవాలి. అలాగే దోసకాయలు, కర్బూజా, బెర్రీస్ ఎక్కువగా తినండి. వీటి వల్ల పీరియడ్స్ టైంలో మీకున్న సమస్యలు దూరమవుతాయి.
స్త్రీలకు కాల్షియం తగ్గుతుంది కాబట్టి ఆడవారికి కాల్షియం పెరగడం కోసం పాల పదార్థాలు తీసుకోవచ్చు. దీనితో పాటు నువ్వులు, బాదం తీసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే గోరువెచ్చని నీటిని తాగాలి. అలాగే స్నానానికి కూడా వేడి నీటిని వాడడం మంచిది. దీనివల్ల బాడీ పెయిన్స్ తగ్గిపోతాయి, ఒత్తిడి కూడా దూరం అవుతుంది. అదేవిధంగా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండాలి. చాలామందికి పీరియడ్ సమయంలో స్వీట్స్ తినాలని కోరిక ఎక్కువగా ఉంటుంది. కానీ నెలసరి సమయంలో స్వీట్స్, డ్రింక్స్కు దూరంగా ఉండడమే మంచిది. అలాగే ఈ టైం స్వీట్స్ తింటే రక్తంలో చక్కెర స్థాయిలో హెచ్చు తగ్గులు ఉంటాయి. దీనివల్ల మానసిక కల్లోలం, ఉద్రిక్తత పెరుగుతుంది. నెలసరి సమయంలో చక్కెర ఎక్కువగా తీసుకుంటే పొత్తి కడుపు నొప్పి ఎక్కువ అయ్యే ప్రమాదం ఉంది. చాలామంది పీరియడ్స్ అని తెలియగానే తలకు స్నానం చేసి ఎవరినీ ముట్టుకోకుండా మూడు రోజుల పాటు దూరంగా ఉంచే పద్ధతి మనలో చాలా కుటుంబాల్లో ఇంకా నడుస్తూనే ఉన్నాయి. కొందరు పీరియడ్స్ విషయం తెలియగానే తలస్నానం చేస్తారు. ఇలా చేయకపోతే అరిష్టమని, మంచిది కాదని పెద్దలు తిడుతూ ఉంటారు. మరికొందరైతే పీరియడ్ సమయంలో తలస్నానం చేయకూడదని వాదిస్తున్నారు. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం స్త్రీలు ఖచ్చితంగా పీరియడ్స్ టైంలో తలస్నానం చేయాలని పురోహితులు వివరిస్తున్నారు. అయితే ఈ పద్ధతిని మాత్రం సైన్సు వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే పీరియడ్ సమయంలో ఆడవారి శరీర ఉష్ణోగ్రత వెచ్చగా ఉండాలి. కానీ స్త్రీలు నెలసరి సమయంలో తలస్నానం చేస్తే తమ శరీర ఉష్ణోగ్రత ఒక్కసారిగా తగ్గిపోతుంది. దీనివల్ల పీరియడ్స్లో రక్తస్రావం అవడం ఆగిపోతుంది. దీంతో స్త్రీలకు రకరకాల అనారోగ్య ఇబ్బందులు వచ్చి పడతాయి. అవి ఏమిటంటే ముఖ్యంగా గర్భాశయంలో గడ్డ ఏర్పడవచ్చు. రక్తస్రావం మధ్యలో ఆగినప్పుడు రక్తం గడ్డల రూపంలో ఉంటుంది. చాలాసార్లు ఈ గడ్డలు పెద్దగా మారి బయటకు రాలేవు. దీనికోసం శస్త్రచికిత్స చేయించుకోవాల్సి వస్తుంది. అలాగే కడుపు నొప్పి మరియు ఇన్ఫెక్షన్ సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి పీరియడ్స్ వచ్చిన మూడు రోజుల తర్వాతే తలస్నానం చేయాలని వైద్యులు సూచిస్తున్నారు. ఇలా చేస్తే కడుపు నొప్పి నుండి ఉపశమనం అందించడంతో పాటు శరీర ఉష్ణోగ్రత కూడా వెచ్చగా ఉంటుంది. ముఖ్యంగా నెలసరి సమయంలో ఐరన్ లోపం లేకుండా చూసుకోవాలి. చేపలు, మాంసం, గుడ్లు, ఖర్జూరాలు ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచిది. చాలామందికి సమయానికి పీరియడ్స్ రావు. అలాంటి వారు బాగా పండిన పైనాపిల్ను తింటే సమయానికి పీరియడ్స్ వస్తాయి. పైనాపిల్లో విటమిన్ సి బాగా ఉంటుంది. విటమిన్ సి స్త్రీల శరీరంలో రక్తాన్ని పెంచుతుంది. ఇది నెలసరి సమయంలో రక్తస్రావం సక్రమంగా అవ్వడానికి, ఆరోగ్యానికి కూడా బాగా మేలు చేస్తుంది.
విటమిన్ సి పుష్కలంగా ఉండే పండ్లు, కూరగాయలను తింటే నెలసరి త్వరగా వస్తుంది. కొంతమందికి నెలసరి సమయంలో మందులు వాడుతుంటారు. ఇలా మందులు వాడకుండా ఇంటి చిట్కాలను ఫాలో అవ్వడం మంచిదని ఆయుర్వేద వైద్యులు సూచిస్తున్నారు. నెలసరి టైంలో oil foods, bakery foods, instant food, fast food ఐటమ్స్కి దూరంగా ఉండాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.